అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా pithapuramలో చీటీల పేరుతో తొంభై నాలుగు మంది ఖాతాదారులను మోసం చేసి రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు స్వాహా చేసిన శ్రీ సత్యశివాని కంపెనీ కేసు దర్యాప్తును పూర్తి చేసి ఆ సంస్థ నిర్వాహకులు కుర్రా సత్యనారాయణ, పకుర్తి వరహాలరావు, లోకారెడ్డి భాస్కర్రావులను ముద్దాయిలుగా నిర్ధారించి వీరిలో కుర్రా సత్యనారాయణ, లోకా భాస్కర్రావులను కేసు దర్యాప్తు అధికారి Pithapuram circle inspector G Srinivas arrest చేసి రిమాండ్కు పంపగా ఈ కేసులో మరో నిందితుడిని అరెస్టు చేయాల్సి ఉంది అని Pithapuram circle inspector G Srinivas పాత్రికేయుల సమావేశంలో వివరాలను తెలిపారు.
ఈ crime number two forty three bar twenty twenty four కింద జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా టౌన్ ఎస్ఐ గారు ఈ టీములను ఏర్పాటు చేసి ఈ ఇది ఈ చిట్ సత్య శివాని చిట్ ఫండ్స్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకును తొంభై మూడు మంది ఖాతాదారులకి రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల వరకు కట్టుకోకుండా ఉన్నారనేటువంటి ఉద్దేశంతో ఈ దర్యాప్తులోని ఎవరైతే ఈ ముద్దాయిలైనటువంటి కొర్రా సత్యనారాయణ, ఇంకా ఇద్దరు డైరెక్టర్లు అయినటువంటి లోకారెడ్డి భాస్కర్రావు, అలాగే ప్రకృతి వరహాలరావు, ఈ ముగ్గురు కూడా ముద్దాయిల కింద తెలిసిన తర్వాత నిన్న సాయంత్రం మన సాయిబాబా టెంపుల్ దగ్గర ఎవరైతే సత్యనారాయణని అలాగే ఈ భాస్కర్రావుని కూడా అరెస్ట్ చేసి ఈ జు జ్యుడిషియల్ రిమాండ్కి ఇవాళ పంపించడం జరుగుతుంది. ఏదైతే పాపం ఈ ఖాతాదారులు ఉన్నారో తొంభై మూడు మందికి కూడా వాళ్ళు కట్టవలసినటువంటి డబ్బుకి ఈ ఎవరైతే ముద్దాయిలు ఉన్నటువంటి వాళ్ళ ప్రాపర్టీలు, వాళ్ళ యొక్క ఏదైనా కొనుక్కున్నటువంటి ఆ ప్రాపర్టీస్ మీద కూడా మేము చట్ట ప్రకారంగా వాళ్ళని జప్తీ చేసి ఇవన్నీ కూడా వాళ్ళ కట్టించడానికి కోర్టు ద్వారా చేస్తామనేటువంటిది ఖాతాదారులు కూడా మనం తెలియజేయడం జరుగుతుంది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.